హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi patas vlogs. ఈరోజు వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూసారు కదండి. అవునండి, rajuaallagadda గారి గురించి ఈరోజు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. rajuaallagadda అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు నాకు తెలిసి. గత 10 ఏళ్ళుగా యూట్యూబ్లో వివిధ రకాల వీడియోస్ చేస్తూ ఉన్నారు ఆయన. చాలామంది ఛానల్స్లో కూడా ఆయన కనిపిస్తూ ఉంటారు. rajuaallagadda గారు యూట్యూబ్లో ఫాస్ట్గా ఎలా సక్సెస్ అవ్వాలి అనేది ఒక course చేసి అది 5000కి అమ్ముతున్నారని కూడా చాలా మందికి తెలుసు. నాకైతే ఒక 6 months back తెలుసు. నాకు ఒక youtuber సజెస్ట్ చేశారనమాట, మీరు rajuaallagadda గారి దగ్గర course తీసుకోండి, 5000 పే చేసి ఆయన కొన్ని వీడియోస్ పంపిస్తారు, ఆ వీడియోస్ చూస్తే మీరు ఫాస్ట్గా యూట్యూబ్లో సక్సెస్ అవుతారు అని చెప్పి. సో నేను course తీసుకున్నానా లేదా అనేది వీడియో ఎండింగ్లో చెప్తాను. నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, రీసెంట్గా ఒక 2 days back ఒక అన్నయ్య యూట్యూబ్లో అంటే తన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశారు, rajuaallagadda గారి దగ్గర 5000 పే చేసి నేను యూట్యూబ్ కోర్స్ తీసుకున్నాను అని చెప్పి. సో ఆ వీడియో నేను ఓపెన్ చేసి చూసాను అనమాట. వీడియో మొత్తం చూసి తర్వాత దాని కింద వచ్చిన కామెంట్స్ చూశాను, వందల్లో ఉన్నాయండి. నేను rajuaallagadda గారి దగ్గర course తీసుకున్నాను 5000 పెట్టి, అన్నా నేను ఈ course తీసుకున్నాను, అన్నా ఈ course తీసుకున్నాను, బ్రదర్ నేను rajuaallagadda గారి దగ్గర course తీసుకున్నానని చెప్పి కొన్ని వందల కామెంట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చూశాక నేనైతే షాక్ అయ్యాను, ఇంతమంది ఉన్నారా ఆ course తీసుకున్న వాళ్ళు అని చెప్పి. సో నేను కూడా ఆయనకి కాంటాక్ట్ అయ్యాను. ఏంటి అంటే rajuaallagadda గారు course చేసిన తర్వాత చాలామంది ఛానల్స్లో ఆయన ప్రమోట్ చేయించుకున్నారు ఈ course గురించి. నాకు ఈ యూట్యూబ్ కోర్స్ గురించి సజెస్ట్ చేసిన తర్వాత అసలు ఈ rajuaallagadda గారి దగ్గర ఎవరైనా course తీసుకున్నారా లేదా అలా అని చెప్పి నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను. చేస్తే నాకు కొన్ని వీడియోస్ వచ్చాయి ఆయన ప్రమోట్ చేయించుకున్నవి. rajuaallagadda గారి దగ్గర course తీసుకోండి, నేను కూడా తీసుకున్నాను, నేను గత 2 ఏళ్ళుగా యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను కానీ $1 కూడా రాలేదు అని కొంతమంది నేను గత 3 ఏళ్ళుగా యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను, నాకు $1 కూడా రాలేదు, మానిటైజేషన్ అవ్వలేదు, కానీ నేను rajuaallagadda గారి దగ్గర course తీసుకున్న వెంటనే నిన్న తీసుకున్నాను, తర్వాత రోజుకే నాకు $80 వచ్చాయి, $100 వచ్చాయి, ఇలా కొంతమంది వీడియోస్ అయితే పెట్టారు. అవి చూసిన తర్వాత నేను rajuaallagadda గారికి కాంటాక్ట్ అయ్యాను. వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద ఇస్తే దానికి మెసేజ్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, ఆ అన్న 5000 పెట్టి course తీసుకున్నానని చెప్పి వీడియో పెట్టారని చెప్పాను కదా. ఆ అన్న ఛానల్ అయితే నేమ్ నేను చెప్పట్లేదు.
సో నేను ఆ వీడియో ఓపెన్ చేసి మొత్తం విన్న తర్వాత ఇంకా షాక్ అయ్యాను. ఆ కింద వచ్చే కామెంట్స్ చూసి ఆ వీడియో కింద దానికైతే ఇంకా షాక్ అయ్యాను. అసలు rajuaallagadda గారి course వివరాలు ఏంటి అంటే, మనకి స్క్రీన్ మీద అంటే ఎవరితో ప్రమోట్ చేయించుకుంటున్నారో ఆ వీడియోలో స్క్రీన్ మీద rajuaallagadda గారి వాట్సాప్ నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్కి మనం మెసేజ్ చేస్తే ఇంట్రడక్షన్ వీడియో లింక్ ఒకటి పంపిస్తారు. అది చూసిన తర్వాత మనకి ఇంట్రెస్ట్ ఉంటే 5000 ఆయనకి పే చేసి స్క్రీన్ షాట్ పెడితే మనకి ఒక 14 వీడియోస్ లింక్స్ పంపిస్తారు. ఆ లింక్స్ ఓపెన్ చేసి మనము youtube గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మనము అలాగే ఫాలో అయితే ఫాస్ట్గా సక్సెస్ అవుతాము అని ఆ course యొక్క కాన్సెప్ట్ అనమాట. అప్పుడు ఆ కోర్సులో ఆ వీడియోస్లో ఏముండాలి, మనము వీడియోస్ ఎలా తీయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఏ క్వాలిటీలో ఉండాలి, మన ఆడియో ఎలా ఉండాలి, నెక్స్ట్ ఏ యూట్యూబ్లో వైటీ స్టూడియోలో కానీ యూట్యూబ్లో కానీ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కానీ ఎలా మనం అప్లోడ్ చేయాలి, నెక్స్ట్ ఎలా ఏ సెట్టింగ్స్ మనము ఆన్ చేసుకోవాలి, ఏ సెట్టింగ్స్ ఆఫ్ చేసుకోవాలి, ఇలా కదా ఉండాలి. సో అవి ఏమీ లేవు అసలు youtube గురించి. అంటే ఫోన్లో ఈ సెట్టింగ్స్ ఇలా చేసుకోండి అని చెప్తూ కానీ ల్యాప్టాప్లో చెప్తూ కానీ ఏమీ లేవు. నేను course తీసుకోలేదు, కానీ ఆయన course మొత్తం చూశాను నేను. ఎలా అంటే రీసెంట్గా ఒక అన్న పెట్టారు వీడియో అని చెప్పాను కదా, ఆ వీడియో డిస్క్రిప్షన్లో అన్న rajuaallagadda గారు మనకు 5000 తీసుకొని ఏ course అయితే ఇస్తున్నారో 14 వీడియోస్ లింక్స్ ఇస్తున్నారో ఆ లింక్స్ మొత్తము ఆ అన్న డిస్క్రిప్షన్లో ఇచ్చారు. సో నేను ఆ అన్న పెట్టిన వీడియో మొత్తం చూసి ఆ కామెంట్స్ కూడా చదివిన తర్వాత డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి అసలు ఏమైంది, ఆ కోర్సులో ఏముంది అని చెప్పి ఆ 14 వీడియోస్ లింక్స్ ఓపెన్ చేసి ప్రతి వీడియో చూశాను. ఏ వీడియోలోనూ కూడా ఆయన యూట్యూబ్లో మనము ఎలా సక్సెస్ అవ్వాలి అనేది చెప్పలేదు. ఎక్కడో ఓ దగ్గర ఒక ప్లేస్లో చైర్ వేసుకున్నారు. చైర్ వేసుకొని మీరు అలా చేయండి, ఇలా చేయండి, మీరు అది చేయండి, ఇలా చేయండి, నేను అలా చేశాను అని మొత్తం సోది తప్ప ఏమీ లేదు ఆ వీడియోస్లోని. మనకి యూట్యూబ్లో వీడియో ఎలా అప్లోడ్ చేయాలి ఏంటి అని ప్రతి చిన్న డౌట్కి కూడా క్లారిఫికేషన్ ఇస్తూ యూట్యూబ్ టెక్ ఛానల్స్ బోల్డ్ ఉన్నాయండి. వాళ్ళు ఎంత చక్కగా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి చిన్న డౌట్ మన మైండ్లో వస్తుంది ఆ డౌట్ అనే ముందే వాళ్ళే ఆ వీడియో చేసి మనకు అప్లోడ్ చేస్తున్నారు. మాధురి టెక్ వరల్డ్ ఆ ఛానల్ చూస్తే ఇంక మనకి ఏ డౌట్ ఉండదు యూట్యూబ్లో వీడియోస్ గురించి. సో నేనైతే ఆ ఛానలే ఫాలో అవుతాను. తర్వాత సాయి కృష్ణ అన్న ఛానలు, నెక్స్ట్ మధు అన్న ఛానలు, ఇలా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ బోల్డ్ అన్ని టెక్ ఛానల్స్ ఉన్నాయండి. కానీ ఈయన 5000 పెట్టి rajuaallagadda గారు ఆ course అని చెప్పి అందులో ఏమీ లేదు, మొత్తం సుత్తి ఓ దగ్గర చైర్ వేసుకొని కూర్చొని మీరు అలా చేయండి, ఇలా చేసేయండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్పారు తప్ప ఈ సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోండి, ఆ సెట్టింగ్ ఆన్ చేస్తే అలా అవుతుంది, ఇలా అవుతుంది, ఏమి ఫోన్లో చూపిస్తూ కానీ ల్యాప్టాప్లో చూపిస్తూ కానీ ఏమీ చెప్పలేదండి. మొత్తం వీడియోస్ అన్నీ చూసాను, ఈ వీడియోస్ అన్నిటిలోని ఏమీ లేదు. సో ఆ అన్న కూడా ఆ వీడియోలో తాను అదే చెప్పాడు, ఎవ్వరూ course తీసుకోవద్దు అని చెప్పి. ఆ కింద కామెంట్స్లో అయితే అన్నా నేను తీసుకున్నాను, నేను మోసపోయాను, అన్నా నేను 5000 కట్టాను, నేను మోసపోయాను అని చెప్పి పాపం అందరూ పెట్టారు. దానివల్ల ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటేనే కదా మనకు ఫ్రీగా యూట్యూబ్లో టెక్ ఛానల్స్ వాళ్ళు చక్కగా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకు వీడియోస్ పెడుతున్నారు కదా. మళ్ళీ మనం 5000 పెట్టి వాళ్ళ దగ్గర ఆ సుత్తి వీడియోలు తీసుకోవడం ఎందుకండి? నాకైతే అదే అనిపించింది. వందల్లో ఈ course తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరు 5000 అంటే ఆయనకి ఎంత అమౌంట్ వస్తుంది? అలా అని మనకి వాటి వల్ల యూజ్ ఏమైనా ఉందా? లేదు కదా. అందుకోసమనే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేనైతే course తీసుకోలేదు. ఆయన లడ్డు అక్క ఛానల్లో చేస్తారు కదా, ఇప్పుడు ప్రెజెంట్ చేస్తున్నారు కదా. రీసెంట్గా నిన్న మొన్న చూసాను, లడ్డు అక్క మళ్ళీ ప్రమోట్ చేస్తుంది, rajuaallagadda గారి దగ్గర యూట్యూబ్ కోర్స్ తీసుకోండి, ఇప్పుడైతే 3000కే ఆ course ఇస్తున్నారు అని చెప్పి. నిజంగా ఆ కోర్సులో అంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంటే కాస్ట్ ఎందుకంటే తగ్గించడం 3000కి 1000 రూపాయలకి. ఫస్ట్ అయితే 1000 రూపాయలు ఉండేదట, తర్వాత 5000 చేశారు, తర్వాత ఇప్పుడు 3000. తగ్గించడం ఎందుకు? నిజంగా అంత కోర్సులో ఇన్ఫర్మేషన్ ఉంటే. నేనైతే ప్రతి వీడియో చూశానండి, ఆ అన్న పెట్టారు డిస్క్రిప్షన్లో లింక్స్, నేను ప్రతిదీ పెట్టాను. నేను కూడా ఒక 2 వీడియోస్ డిస్క్రిప్షన్లో ఆ లింక్స్ ఇస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూడండి. ఏమీ లేదు అసలు, ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు, అంతా సుత్తే ఉంది. సో ఇకనైనా ఎవరైనా ఈ తీసుకోవడం మానేస్తారు ఈ కోర్సు అని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేను కూడా నాకు ఒక youtuber సజెస్ట్ చేశారన్నాను కదా, వెంటనే వాట్సాప్ నెంబర్ rajuaallagadda గారికి మెసేజ్ చేశాను ఆయన అని. చేస్తే ఆయన వెంటనే ఇంట్రడక్షన్ వీడియో లింక్స్ పంపిస్తే నేను అది ఓపెన్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే మీకు 5000 పే చేసి స్క్రీన్ షాట్ పంపించండి, అప్పుడు నేను మీకు course యొక్క లింక్స్ పంపిస్తాను అని చెప్పారు. చెప్తే అన్న నా దగ్గర 5000 లేవు, నేను 2 ఇయర్స్గా యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను కానీ సక్సెస్ కాలేదు, నేను ఒక హౌస్ వైఫ్ని, 5000 అయితే పే చేయలేను, ఒక 3000 ఎలాగోలాగా అడ్జస్ట్ చేసుకుంటాను, 3000కి course నాకు లింక్స్ పంపిస్తారా అని అడిగాను. నో అని చెప్పేశారు. తర్వాత నేను ప్లీజ్ అన్నా అని చెప్పి అడిగినా నో రిప్లై అనమాట. సో ఇంక నేను వదిలేసాను, ఎందుకులే మన దగ్గర డబ్బులు లేనప్పుడు అప్పు చేసుకొని అయినా అడ్జస్ట్ చేసుకొని ఇవ్వడము. మా ఆయన్ని అడిగినా ఇంకా తిడతారు, youtube కోసం అంత పెట్టడం అవసరమా, 1 రూపీ కూడా రాలేనప్పుడు నువ్వు ఓన్గా వీడియోస్ చేసుకో. ఎప్పుడు ఆయన అదే చెప్తారనమాట, ఎప్పటికైనా సక్సెస్ అవుతావు ఓన్గా వీడియోస్ పెట్టాను. నేను కూడా అదే అనుకున్నాను, ఇంకా ఎందుకులే అయినా మనకి ప్రతి చిన్న డౌట్కి youtube టెక్ ఛానల్స్ బోల్డ్ ఉన్నాయి, సో అందులో చూసుకోవచ్చులే, మనకి అంతగా సక్సెస్ అవ్వకపోతే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు తీసుకోవచ్చులే అనుకున్నాను.
కానీ నేను ఇంకా ఆ విషయమే మర్చిపోయాను. నిజంగా ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను ఆ course తీసుకోలేనందుకు. 5,000 అంటే మాటలా కదా చెప్పండి. పిల్లలకు 1 మంత్ స్కూల్ ఫీజు కట్టుకోవచ్చు, లేదంటే హౌస్ రెంట్ కట్టుకోవచ్చు. ఎందుకైనా పనికొస్తే 5,000 ఉంటే అనవసరంగా ఆ సుత్తి వీడియోస్కి 5,000 పెట్టడం ఎందుకు? నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ ఆ కామెంట్స్ చూసిన తర్వాత అన్న నేను 5,000 పే చేశాను, నేను మోసపోయాను, ఆ వీడియోస్లో ఏమీ లేదు అని చెప్పిన తర్వాత ఒక్కరు ఇద్దరు అయితే పర్లేదండి, తీసుకున్న వాళ్ళు వందల్లో ఉన్నారు. ఆ సుత్తి వీడియోస్కి అంత అమౌంట్ తనకి ఎందుకు ఇవ్వడము అనిపించింది. అందుకే ఇక పైన అయినా ఈ వీడియో చూసిన తర్వాత ఎవరు ఆ course తీసుకోకుండా ఉంటారు అని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఒకవేళ rajuaallagadda fans ఎవరైనా ఉంటే నన్ను క్షమించండి. నేనైతే నిజంగా ఆ వీడియోస్ అన్నీ చూశాను. ఆయన course ఏవైతే పంపించారో ఆ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత అందులో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదని తెలిసిన తర్వాత నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఒక 2 వీడియోస్ లింక్స్ నేను కూడా ఇస్తున్నాను. మొత్తం అన్నీ నేను లింక్స్ అయితే ఇవ్వను, ఎందుకంటే ఆయన course అని చెప్పి ఆయన అమౌంట్కి అమ్ముతున్నారు కాబట్టి మనము అవన్నీ లింక్స్ ఇవ్వడం కరెక్ట్ కాదు. సో మీరైతే ఆలోచించి తీసుకోండి. 2 వీడియోస్ చూసిన తర్వాత మీకు అప్పటికి ఇంకా ఆ course తీసుకోవాలనుకుంటే అది మీ ఇష్టం. సో rajuaallagadda గారు మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని ఇలా మోసం చేయడం కరెక్ట్ కాదు. అందుకోసమని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఒకవేళ తప్పు అయితే నన్ను క్షమించండి మీరు కూడా. rajuaallagadda గారు అనే కాదు, ఎవరికైనా సరే మేము ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ మనకి కాంటాక్ట్ అవుతూ ఉంటారు. మీకు వాచ్ టైం పెంచుతాము, అమౌంట్ కట్టండి, సబ్స్క్రైబర్స్ 1000 సబ్స్క్రైబర్స్ చేస్తాం, మనీ కట్టండి అని. అలాంటివన్నీ ఫేక్ అండి. వాళ్ళకి మనీ పే చేసినా వాళ్ళు చెయ్యరు. ఒకవేళ వాళ్ళు అలా చేసినా అది youtube తీసుకోదు, వాచ్ అవర్స్ అది youtube అసలు తీసుకోదు. సో మనం ఓన్గా ఓన్ కంటెంట్ చేసి ఓన్గా వచ్చిన అవర్స్నే youtube తీసుకుంటుంది. సో మనం కష్టపడుతూ హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే ఎప్పటికైనా సక్సెస్ అవుతాము. ఫాస్ట్గా సక్సెస్ అవ్వాలని చెప్పి ఇలాంటి వాళ్ళందరికీ మనీ పే చేసి అనవసరంగా మీ మనీ వేస్ట్ చేసుకోకండి. అందుకోసమని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. తప్పైతే క్షమించండి, కానీ ఎవరు మోసపోవద్దని ఈ వీడియో చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.